మనకి ప్రజెంట్ సెక్యూరిటీ సిచ్యువేషన్కి అనుగుణంగా ఈ ఆపరేషన్ సింధూర్ ఏదైతే మనకి జరుగుతుందో దానికి అనుగుణంగా central government and state government instructions ప్రకారం కలెక్టర్ గారి డైరెక్షన్స్లో ఈరోజు మనకి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఈ సివిల్ డిఫెన్స్ సిస్టమ్కి సంబంధించి ఒక Mock Drill conduct చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ మనకి లాస్ట్ 10 డేస్ నుంచి చేస్తున్నాం, 1 వీక్ నుంచి చేస్తున్నారు. ఇది ఇంతకుముందు ఆమదాల వలస రైల్వే స్టేషన్, బారువా రైల్వే స్టేషన్స్లో చేశారు. ఈరోజు మనకి శ్రీకాకుళం ఆర్టీసీ బస్ స్టాండ్లో చేస్తున్నాము. దీని మెయిన్ గోల్ ఏంటంటే పబ్లిక్కి అవేర్నెస్ తీసుకురావడం. ఏదన్నా మనకు ఒక అటాక్ జరిగినప్పుడు, ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు పబ్లిక్ అన్న వాళ్ళు ఎలా దానికి రెస్పాండ్ అవ్వాలి, ఏ విధంగా వాళ్ళు అప్రోచ్ అవ్వాలన్నది చేయడం. రెండోది, ఇందులో సంబంధించిన డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఎస్డిఆర్ఎఫ్, if needed మనకి ఎయిర్ ఫోర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి వాళ్ళకి అలర్ట్ సిస్టమ్ వెళ్ళి అక్కడ నుంచి మనకి అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడికి వచ్చి ప్రాపర్ రెస్పాన్స్ సిస్టమ్ ఇచ్చి ఈ హాస్పిటల్కి తీసుకెళ్ళడం కావచ్చు, రెస్క్యూ చేయడం కావచ్చు, ఎలాగా చేయాలన్నది ప్లానింగ్ చేసుకున్నాం. ఈ 3 డెమోస్ అయిన తర్వాత మనకి ఇందులో మనకి ఏవైతే చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయో, చిన్న చిన్న మిస్టేక్స్ కొన్ని అబ్జర్వ్ చేశాము. ఇది మళ్ళీ ఇప్పుడు వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారు అండ్ మేము కూడా డీబ్రీఫింగ్ తీసుకొని దీన్ని ఇంకా బెటర్గా ఎట్లా చేయొచ్చు అనేది మనం ఒకసారి వర్కౌట్ చేసుకుంటాం. Thank you.
Operation Sindoor నేపథ్యంలో సివిల్ డిఫెన్స్ డ్రిల్ మన శ్రీకాకుళం జిల్లాలో వేరియస్ ప్లేసెస్లో కండక్ట్ చేయమని ఈరోజు మన సెంట్రల్ గవర్నమెంట్ NDMA ఆదేశం మేరకు ఇక్కడ bus stand, central bus stand Srikakulam డిస్టిక్లో కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం అంటే యాక్చువల్గా ఏదైనా మన శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడైనా ఇంపార్టెంట్ ఎస్టాబ్లిష్మెంట్లో అటాక్ జరిగితే, ఒకవేళ ఆ ఎనిమీ అటాక్ జరిగితే మన ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంటుంది, మనం ఏం చేయబోతున్నాము, ఏం స్టేక్ హోల్డర్స్తో ఎలా మాట్లాడాలి, ఏమేం ఎవరెవరు పనిచేయాలి, దీని గురించి ఇది. సో ఈరోజు ఈ డ్రిల్లో, సివిల్ డిఫెన్స్ డ్రిల్లో భాగంగా మన బస్ స్టాండ్లో ఒక మాక్ డ్రిల్లో భాగంగా ఒక ఫ్యూ బాంబాస్ట్ ఈ బస్ స్టాండ్లో జరిగింది. అదే ఒక ఇన్ఫర్మేషన్ మళ్ళీ తెలిసినట్టు ఇక్కడ నుంచి కలెక్టరేట్లో ఒక కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేసి ఆ కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళినట్టు అక్కడి నుంచి ఆల్ the stake holders అంటే రెవెన్యూ, ఫైర్, డిజాస్టర్ రెస్పాన్స్ అంటే ఎస్డిఆర్ఎఫ్, మరి ముఖ్యంగా పోలీస్, ఇది కాకుండా ఇంపార్టెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఇన్ శ్రీకాకుళంకి అందరికీ మెసేజ్ పంపించడం జరిగింది. దీంట్లో భాగంగా ఇంపార్టెంట్ పర్సన్స్ లైక్ నేను, ఎస్పీ గారు, నేను, మున్సిపల్ కమిషనర్, ఆర్డిఓ అందరూ ఈ ప్లేస్కి రావడం, అది సెకండ్ స్టెప్. మూడోది ఇక్కడ క్విక్ రెస్పాన్స్ టీమ్ పోలీస్ నుంచి కానీ, తర్వాత ఎస్డిఆర్ఎఫ్ మన డిజాస్టర్ రెస్పాన్స్ టీమ్ నుంచి కానీ, తర్వాత మన మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఆ టీం కానీ, దాని తర్వాత మెడికల్ అండ్ హెల్త్, ఫైర్, ఇలాంటి అందరూ ఒకే ప్లేస్కి రావడం. ఇక్కడ ఇంకా ఫర్దర్ యాక్షన్ మనం ఏం తీసుకోవాలి వాళ్ళ ద్వారా తెలుసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మీరు చెప్పినట్టు కొంతమంది ఇక్కడ గాయాలై అంటే ఇక్కడ వాళ్ళు ఇంజర్ అయ్యి ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి అందరికీ ఈ ఫైర్ అండ్ ఎస్డిఆర్ఎఫ్ టీమ్ ద్వారా ఇమీడియట్లీ అంబులెన్స్లో షిఫ్ట్ చేయడం, కొంతమందికి ఇక్కడే డాక్టర్ ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వడం, అంటే ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని తర్వాత ఎంతమంది అంటే ఇన్ కేస్ డెత్ ఉంటే డెత్, లేకపోతే ఎంతమంది ఇంకా గాయాలు ఉన్నారు, సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనకి వచ్చింది. సో టోటల్ మెంబర్స్ మాక్ డ్రిల్లో ఈరోజు ఒక 300 పార్టిసిపేట్ చేస్తే దీంట్లో డెత్ ఒక 4 ఈరోజు, అంటే ఒక శాంపుల్గా ఒక 4 మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అలాగే ఇంజోర్డ్ 35 ఇంజోర్డ్ ఉన్నారు, సివియర్లీ ఇంజోర్డ్ 9 మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ నుంచి ఇమీడియట్లీ మన దగ్గర ఉన్న రిమ్స్ హాస్పిటల్, జీజీహెచ్ రిమ్స్ హాస్పిటల్కి, అక్కడ ట్రామా సెంటర్కి, క్యాజువాలిటీకి షిఫ్ట్ చేయడం అందరికీ జరిగింది. అది ఇంకా జరుగుతుంది, ఇన్ఫ్యాక్ట్ ఆ ప్రాసెస్లో ఉంది. సో దీంట్లో ఏమేం ప్రాబ్లం ఉన్నాయి, ఏమేం లోపాలు ఉన్నాయి, ఇది దీని తర్వాత మళ్ళీ నేను ఎస్పీ గారు మీటింగ్ తీసుకొని ఇంకా మనం ఎలా స్ట్రీమ్ లైన్ మనం చేయవచ్చు, పబ్లిక్కి మినిమం ఈ ఇష్యూ లేకుండా, మినిమం ప్రాబ్లం లేకుండా పబ్లిక్కి సేఫ్గా ఒక ప్లేస్లో తరలించడం, అలాగే మెడికల్ అండ్ హెల్త్ ఫెసిలిటీస్. ఇది కాకుండా మన line departments like R&B, fire, మెయిన్గా ఈ రోడ్ క్లియర్ చేయడం, ఏదైనా వాటర్ ఇష్యూ అదే సాల్వ్ చేయడం, అదంతా మనం ఈసారి మనం చూసాం. మన గవర్నమెంట్ నుంచి ఆదేశం మేరకు ఈ సైరన్స్ అంటే ఎయిర్ స్ట్రైక్ సైరన్స్ అంటాం, ఆ సైరన్స్ కూడా శ్రీకాకుళం సిటీలో ఒకటి మనం పెట్టిపోతున్నాం. ఇది కాకుండా పైడి భీమవరం అక్కడ ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ ఉంది కాబట్టి అక్కడ ఆల్రెడీ సైరన్స్ ఉన్నాయి, బట్ ఒక specific siren designated for terrorist attack లేకపోతే ఏదైనా ఎనిమీ అటాక్కి మనం ఈ రోజు నుంచి మనం పెట్టినాము. ఇది కాకుండా ఇంకొకటి టౌన్ పలాసలో కూడా రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కడన్నా మనం అక్కడ ఒక సైరన్ పెట్టినాం. సో టోటల్ జిల్లాలో ఒక 3 సైరన్స్ కూడా మనం పెట్టిపోతున్నాం. ఇది సివిల్ డిఫెన్స్ డ్రిల్ అంటే పబ్లిక్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్కి ఇమీడియట్లీ అలర్ట్ వెళ్ళేలాగా ఇది ఒక సిస్టమ్ మన శ్రీకాకుళం జిల్లాలో ఈ రోజు నుంచి మనం పెట్టినాము. నెక్స్ట్ మీటింగ్లో ఇంకా రాబోయే రోజుల్లో నెక్స్ట్ మీటింగ్లో ఇంకా మనం ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు ఆ మీటింగ్ బట్టి, ఈ రోజు ఎక్సర్సైజ్ బట్టి ఇంకా ఇంప్రూవ్మెంట్ కూడా మనం చూపించవచ్చు. పబ్లిక్ కూడా సహకారం చేశారు, ఈ రోజు మీడియా మిత్రులు కూడా వచ్చి సహకారం చేశారు.